అందరికీ నమస్కారం. ఇసుక అక్రమ తవ్వకాల్లో గుత్తాధిపత్యం సాధిస్తున్న కొందరు ప్రజాప్రతినిధులు వారి పేర్లు ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో ఆయా నియోజకవర్గాల్లో చర్చ జరుగుతుంది. వాస్తవంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక సామాన్యులకు, మధ్యతరగతి వర్గాలకు ఉచితంగా ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ మేరకు ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొచ్చారు. ఇసుక అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో తక్కువ ధరలకు చాలా అందుబాటులోకి వచ్చింది. అయితే దీనిపైన గుత్తాధిపత్యం సాధించడానికి కొందరు ప్రజాప్రతినిధులు ఇసుక వ్యాపారంలోకి దిగడం చర్చనీయాంశంగా మారింది. దీని ద్వారా ధరలు కాస్త పెరిగి అందుబాటులోకి రాకుండా కృత్రిమ డిమాండ్ సృష్టిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా తూర్పుగోదావరి, శ్రీకాకుళం జిల్లా, గుంటూరు, కృష్ణా, ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్నట్లు గనుల శాఖ గుర్తించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించింది. బల్క్ ఆర్డర్లలో గుత్తాధిపత్యం కొందరు ప్రజాప్రతినిధులు తీసుకుని ధరలు పెంచి విక్రయిస్తున్నట్లు కూడా వారి నుంచి వచ్చిన సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం కూడా పదే పదే ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుంటుంది. ఉచిత ఇసుక విధానం ఎలా ఉందని ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా అభిప్రాయం తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో వచ్చిన ఫిర్యాదులను క్రోడీకరించి గనుల శాఖ ద్వారా వివరాలను రాబట్టింది. ఇలా రాబట్టిన వాటిల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి కొందరు ప్రజాప్రతినిధులు ఇసుకలో నేరుగా భాగస్వామ్యం అయినట్లు బయటపడింది. అదేవిధంగా కృష్ణా, గుంటూరు జిల్లాలో కూడా కొందరు ప్రజాప్రతినిధులు ఇసుకలో దూసుకుపోవడం చెడ్డ పేరు వచ్చింది. ఈ చెడ్డ పేరు అటు ప్రభుత్వానికి అంటుకోవడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా కలుగు చేసుకుని ఇప్పటికే కొందరు ప్రజాప్రతినిధులకు హెచ్చరికలు చేసినట్లు కూడా సమాచారం. అయితే వారు ఏమీ పట్టనట్లు ఇసుకలో మూడు పువ్వులు ఆరు కాయలుగా దోచేసిన పరిస్థితి, దోచుకుంటున్న పరిస్థితులు కొన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి. ప్రజలు కూడా వీటి మీద సున్నితంగా గమనిస్తున్నారు. ఉచిత ఇసుక విధానం కొందరికి మేలు చేయగా మరికొందరికి వ్యాపారంగా కల్పతరువుగా మారింది. సామాన్యులకు మాత్రం రేవులు అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో ధరలు తగ్గి అందుబాటులోకి వచ్చింది. అయితే దీనిపైన గుత్తాధిపత్యం సాధించి ప్రజాప్రతినిధులు, కొందరు రాజకీయ నాయకులు టన్ను మీద రెండు వందల నుంచి మూడు వందలు అదనపు ధరలు పెంచి వసూలు చేస్తున్నారు. మేమే ఇసుక తోలాలని కంపెనీలు, బిల్డర్లు, స్ట్రక్చరల్ ఇన్స్టిట్యూట్స్ బల్క్ ఆర్డర్లు మొత్తం వీరి గుప్పిట్లోకి తెచ్చుకున్నారు. తద్వారా ఇసుక ధరలు పెరిగినట్లు కూడా ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం. ఈ అభిప్రాయం మేరకు ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందన్నది కొన్ని జిల్లాల్లో ఆసక్తికర చర్చ నడుస్తుంది. ఎవరా ప్రజాప్రతినిధులు, వారి పాత్ర ఏమి, వారు ప్రజ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్న తీరు తదితర వివరాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్న ప్రభుత్వం మున్ముందు వారికి గట్ గట్టి హెచ్చరికలు ఇచ్చి చర్యలకు ఉపక్రమి ఉపక్రమించే పరిస్థితులు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం ద్వారా ప్రజలకు ఇసుక అందుబాటులోకి రావడం, ధరలు కూడా కాస్త తక్కువగా ఉండడం తెలిసిందే. అయితే ఈ గుత్తాధిపత్యం గనుల శాఖను, విజిలెన్స్ను, పోలీసును, రెవెన్యూ యంత్రాంగాన్ని బెదిరింపులకు గురి చేస్తున్న కొందరు ప్రజాప్రతినిధులు తీరు విస్మయం వ్యక్తమవుతుంది. కొన్ని కంపెనీలను, ముఖ్యంగా సెజ్లు, ఇండస్ట్రియల్ ఎస్టేట్స్, ఏపీఐసిసి పార్కులు, శ్రీ సిటీ, త్రీ సిటీ లాంటి ప్రాంతాల్లో కొందరు నేతలు ఇసుక తవ్వకాలు, అమ్మకాలు తమ పరిధిలోకి తెచ్చుకోవడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఈ ఇసుక గుత్తాధిపత్యం తీసుకోవడంతోనే సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అధికారంలోకి వచ్చామన్న అది కొందరు కూటమి నాయకులు వారికి వారే విభేదాలు సృష్టిస్తున్నారు. వాస్తవానికి గుత్త గుత్తాధిపత్యంలో ఉన్న నేతలను కాదని కొందరు నేతలు ప్రభుత్వం దృష్టికి కూడా ఇసుక తవ్వకాలు, అక్రమ వ్యవహారాలపై తీసుకెళ్ళినట్లు సమాచారం. ఇలా ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకునే క్రమం అటు ఐవీఆర్ఎస్, ఇటు గనుల శాఖ ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రజాప్రతినిధులు ఎవరు, వారి వ్యవహారం తదితర విషయాలపై రెండు రోజులుగా ఈ ఐదారు జిల్లాల్లో చర్చ నడుస్తుంది. వారిపైన ఎలాంటి చర్యలు ఉంటాయన్నది కూడా ఆసక్తిగా మారింది. ఇప్పటికైనా వీరిలో మార్పు వస్తుందా రాదనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ధన్యవాదాలు.